బాలు చాలా హడావిడిగా చేపలు తీసుకొని ఇంటికొచ్చి ఇలా అంటూ ఉంటాడు, షీలా డార్లింగ్ ఇంకా పండగ అయిపోయింది, నీ పూజలు పునస్కారాలు అన్నీ అయిపోయాయి కదా, ఇంకా చేపల కూర వండేసేయ్, నాకు నాన్ వెజ్ లేనిదే అసలు అన్నం కూడా తినాలనిపించడం లేదు, తొందరగా వెళ్ళి ఒక చేపనేమో పులుసు పెట్టు, ఒక చేపనేమో ఫ్రై చెయ్యి అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే తనుండి, ఏంట్రా ఒక చేపని పులుసు పెట్టు, ఓ చేపను ఫ్రై చెయ్యి, పచ్చడి పెట్టు అంటూ నాకు చెప్తావేంటి అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, మరి నీకు కాకపోతే ఎదురుంటోళ్ళకి పక్కింటోళ్ళకి వెనకింటోళ్ళకి చెప్తే బాగోదు కదా అని చెప్పేసి అలా బాలు అంటాడు. అది కాదు నేను అనేది, నీ పెళ్ళాం ఉంది కదా తనకి చెప్పు, తనతో చేపించుకొని తిను అన్నీ అని చెప్పేసి అనగానే వెంటనే బాలు ఇలా అంటాడు, అవును షీలా డార్లింగ్ మర్చిపోయాను, మీనా చేపల కూర చాలా అద్భుతంగా వండుతుంది, మొన్న ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేపల కూర వండింది, అసలు నాలుక మీద చేపలు అసలు టేస్ట్ వేరే ఉన్నాయి అని చెప్పి అలా మీనాకి చేపలు వండమని ఇస్తాడు. తర్వాత ఇంకా సత్యం అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ నీ మనవడు మనవరాలు ఎలా ఉంటున్నారు అని చెప్పి అనగానే తనుండి ఇలా అంటుంది, తొందరలోనే వాళ్ళిద్దరూ కలిసిపోయి సంతోషంగా ఉండే రోజు అతి దగ్గరలోనే ఉందిరా, చాలా బాగున్నారు, చాలా అన్యోన్యంగా కూడా ఉంటున్నారు అని చెప్పేసి అలా ఇంకా సుశీల అయితే తన కొడుకు చెప్తుంది. మరి బాలు మీనాలు ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు అనేది మనకి ఇంకా ముందు ముందు వీడియోస్లో తెలుస్తుంది. ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.